సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు సమ్మెబాట పట్టిన విషయం తెలిసిందే. దీంతో నెల్లూరు నగరమంతా చెత్తకుప్పలు దర్శనమిస్తున్నాయి. నగరంలోని పలు వీధుల్లో చెత్తకుప్పలు పేరుకుపోయి ఉన్నాయి. వాటిని పందులు, కుక్కలు, ఆవులు చెల్లాచెదురు చేస్తుండటంతో తీవ్ర దుర్గంధం వెదజల్లుతోందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వీటి కారణంగా విషజ్వరాల బారిన పడతామోనని ఆవేదన చెందుతున్నారు. మున్సిపల్ కార్మికులు స్పందించి చెత్త నిల్వలను వెంటనే తీసివేయాలని స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన. జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, Born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.